హాయ్, అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అయితే దుబాయ్ ఒకప్పుడు మన భారతదేశ సామ్రాజ్యంలో భాగమని మీకు తెలుసా? అది ఎలా విడిపోయింది అనేటువంటి విషయాల్ని మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే కు చెందిన ఓ వృద్ధుడు వృద్ధుడికి తన చిన్నతనంలో భారతీయులంటే ఎంత ఎంతో క్రేజ్గా ఉండేది. అదే సమయంలో కోపం కూడా. తానెప్పుడూ చూడని ఓ ఆరెంజ్ను భారత అధికారిని నుంచి దొంగిలించినందుకు తనను కొట్టారని ఆ కోపం. పెరిగి పెద్దయ్యాక ఆ కోపం కొనసాగింది. కానీ కొన్నేళ్ళ తర్వాత ఒకప్పుడు తాను క్రేజీగా భావించిన భారతీయులు కార్మికుల్లా గల్ఫ్ దేశాలకు వస్తుండటం చూసి ఆ కోపం చల్లారింది. అర్థమైందండి? అయితే the times ప్రతినిధి డేవిడ్ హోల్డన్ పంతొమ్మిది వందల యాభై ఆరు చలికాలంలో బహ్రియన్ ఐలాండ్ వెళ్ళారు. అప్పటికి అది ఇంకా బ్రిటిష్ నియంత్రణలోనే ఉంది. కొంతకాలం జాగ్రఫీ టీచర్గా పనిచేసిన హోల్డన్ కొత్త ఉద్యోగంపై గల్ఫ్కి వెళ్ళారు. తాను చేయబోయే ఆ కొత్త ఉద్యోగంపై ఆయన చాలా ఆసక్తిగా ఉన్నారు. అయితే గల్ఫ్లో దుబాయి, అబుదాబి, ఒమన్ వంటి ఏ ప్రాంతాలకు వెళ్ళినా అక్కడ ఆయనకు బ్రిటిష్ ఇండియా తాలూకు గుర్తులు కనిపించేవి. అయితే బ్రిటిష్ బ్రిటిష్ ఇండియా ప్రభావం ఊహించిన రీతిలో గల్ఫ్పై ఉందని హోల్డన్ రాశారు. అయితే బ్రిటిష్ ఇండియాలో సంస్థానాల వరుస క్రమం అబుదాబితో మొదలు చూసుకున్నట్టయితే, ఇప్పుడు ఎవరికీ గుర్తులేని లేకపోయినప్పటికీ ఇరవైవ శతాబ్దం ప్రారంభంలో అరేబియా ద్వీపకల్పంలో దాదాపు మూడింట ఒక వంతు బ్రిటిష్ ఇండియా సామ్రాజ్యంలో భాగంగా ఉండేది. ఎడెన్ నుంచి కువైట్ వరకు అరేబియా ప్రాంతాల సమూహపు పాలన ఢిల్లీ నుంచి సాగేది. భారత రాజకీయ విభాగం అక్కడ రాజకీయాలను పర్య పర్యవేక్షించేది. భారత బలగాల భద్రత కల్పించేవి. వారంతా భారత వైస్రాయికు జవాబుదారీగా ఉండేవారు. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదో ఇంటర్ప్రిటేషన్ యాక్ట్ ప్రకారం ఈ ప్రాంతాలన్నీ చట్టపరంగా భారత్లో భాగంగా పరిగణించేవారు. అయితే జైపూర్ వంటి భారత రాజ్య సంస్థానాల జాబితా అక్షర క్రమంలో అబుదాబితో ప్రారంభమయ్యేది. అయితే ఒమన్ను లస్ బేలా లేదా కెలాబ్, ప్రస్తుత బలూచిస్తాన్ లాంటి భారత సామ్రాజ్యంలోని స్థానికంగా రాష్ట్రంగా పరిగణించాలని కూడా వైస్రాయ్ లార్డ్ కర్జన్ సూచించారు. అయితే భారత్ నుంచి విడిపోయిన ఎడెన్. హోల్డన్ పర్యటన సాగే సమయానికి బ్రిటిషర్లు భారతీయుల్లో చాలామందికి బ్రిటిష్ ఇండియా గల్ఫ్ దేశాల భాగమన్న విషయం తెలుసు. అయితే భారత సామ్రాజ్యం మొత్తం పరిధి చూపించే మ్యాప్లను అత్యంత రహస్యంగా ఉంచారు. ఆనాటి ఓటోమన్లను ప్రస్తుత సౌదీల ఆగ్రహం కలగకుండా అందరికీ కనిపించే ప్రభుత్వ డాక్యుమెంట్లలో అరేబియా భూ భూభాగాలను ప్రచురించేవారు కాదు. అయితే అసూయపరుడైన షేక్ తన ప్రియమైన భార్యకు ముసుగు వేసినట్టే బ్రిటిష్ అధికారుల అరబ్ దేశాల పరిస్థితులను చాలా రహస్యంగా కప్పివేసి ఉంచేవారు అని రాయల్ ఆసియాటిక్ సొసైటీలో పనిచేసే ఒక లెక్చరర్ అన్నారు. అయితే దాదాపు వంద సంవత్సరాలుగా బ్రిటిష్ ఇండియన్ పరిపాలనలో భాగంగా ఎడెన్ ఉంది. నా భారత సామ్రాజ్యంతో ఆ రాజకీయ సంబంధం ఇప్పుడు తెగిపోతుంది. ఏడెన్కు వలస రాజ్యంలో సుస్థిర స్థానం ఉంటుంది అని టెలిగ్రామ్లో పేర్కొంది. అయితే భారత స్వతంత్ర్యానికి కొన్ని నెలల ముందు విడిపోయిన గల్ఫ్ దేశాలు. అయితే గల్ఫ్ ప్రాంతం మొత్తం మరో దశాబ్దం పాటు ప్రా భారత ప్రభుత్వ పరిధిలోనే ఉంది. స్వతంత్రం తర్వాత పర్షియన్ గల్ఫ్ను భారతదేశం లేదా పాకిస్తాన్లో భాగం చేయొచ్చా అని బ్రిటిష్ అధికారులు చర్చించారు. గల్ఫ్ అరబ్బుల వ్యవహార బాధ్యతలను భారతీయులు లేదా పాకిస్తానీలకు అప్పగించడం సరికాదు అని అప్పట్లో గల్ఫ్ నివాసి అయిన విలియం హే అన్నారు. బ్రిటిష్ బ్రిటిష్ ఇండియా భారతదేశం పాకిస్తాన్గా విడిపోయి స్వాతంత్ర్యం పొందడానికి కొన్ని నెలల ముందు దుబాయ్ నుంచి కువైట్ వరకు గల్ఫ్ దేశాలు ఏప్రిల్ ఒకటి పంతొమ్మిది వందల నలభై ఏడున భారత్ నుంచి విడిపోయాయి. కొన్ని నెలల తర్వాత భారతదేశం పాకిస్తాన్ అధికారులు వందలాది రాజ్య సంస్థలను కొత్త దేశాలతో విలీనం చేయడం ప్రారంభించినప్పుడు గల్ఫ్లోని అరబ్ దేశాలు ఆ జాబితాలో లేవు. ఎవరూ దీన్ని పట్టించుకోలేదు. డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా దాని ప్రాముఖ్యత భారత్లోని గల్ఫ్లోని గల్ఫ్లో కానీ ఎవరికీ పూర్తి అర్థం కాలేదు. అయితే ఈ చిన్న అధికార బ బదిలీయే లేకపోతే ఉపఖండంలోని ఇతర రాజ్య సంస్థల తరహాలో పర్షియన్ గల్ఫ్ రెసిడెన్సీ దేశాలు స్వతంత్రం తర్వాత భారత్ లేదా పాకిస్తాన్లో భాగమయ్యేవి. అయితే బ్రిటిష్ ఇండియా ఆఖరి అవశేషం చూసుకున్నట్టయితే బ్రిటిష్ ప్రధానమంత్రి క్లెమెంట్ అట్లీ బ్రిటిష్ భారతదేశంతో పాటు అరేబియన్ భూభాగాల నుంచి కూడా వైదొలగాలని ప్రతిపాదించిన దానికి వ్యతిరేకత వ్యక్తమైంది. అయితే దీంతో గల్ఫ్లో మరో ఇరవై నాలుగు సంవత్సరాలలో బ్రిటిష్ బ్రిటన్ పాలన కొనసాగింది. అక్కడ ప్రభుత్వం భారత వైస్రాయ్కు కాకుండా వైట్ హాలుకు జవాబుదారీగా మారింది. అయితే గోవా పోర్చుగీస్ ఇండియా చివరి అవశేషం. పాండిచేరి ఫ్రెంచ్ ఇండియా చివరి భాగంలా పర్షియన్ గల్ఫ్ అన్నది భారత సామ్రాజ్యం చివరి కోట అని గల్ఫ్ స్కాలర్ పాల్ రిచ్ అన్నారు. అయితే బ్రిటిష్ వారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో సూయజ్కు తూర్పున వలస పాలన బాధ్యతల నుంచి తప్పుకోవాలని నిర్ణయించి గల్ఫ్ నుంచి చివరకు వైదొలిగారు. అయితే బ్రిటన్ ఈస్ట్ ఇండియా కంపెనీ పాలన రోజులు నుంచి మొదటిసారి గల్ఫ్ చుట్టూ ఉన్న అన్ని ప్రాంతాలు బ్రిటిష్ జోక్యం భయం లేకుండా తమ సొంత మార్గాలు వెతుక్కోవడంలో స్వేచ్ఛగా ఉన్నాయి. ఇది బ్రిటిష్ ఇండియా చివరి అవశేషం. ఇది ఇలాగే ఉంటుంది. కొన్ని సంవత్సరాలుగా కాస్త అస్పష్టంగా మరి కాస్త ఆకర్షణీయంగా ఉన్న పరిస్థితులు ఇప్పుడు ముగిశాయి అని డేవిడ్ హోల్డన్ అన్నారు. అయితే ఢిల్లీ కేంద్రంగా పాలన జరిగింది సంగతి తెలియదు. అయితే సామ్రాజ్యం పతనం తర్వాత పట్టుకొచ్చిన జాతీయ భావనలతో బ్రిటిష్ ఇండియాతో తమ సంబంధాలు చెరి చెరిపివేయడంలో గల్ఫ్ దేశాలు సక్సెస్ అయ్యాయి. అయితే బహ్రెయిన్ నుంచి దుబాయ్ వరకు చాలామందికి బ్రిటన్తో గత సంబంధాలు గుర్తున్నాయి. కానీ ఢిల్లీ నుంచి సాగిన పరిపాలన తెలియదు. ఊహాత్మక కథనాలతో రాజవంశాల ఉనికి ముందు తరాలకు తెలుస్తుంది. అయితే గల్ఫ్ దేశాల సామాజిక ఆర్థికపరంగా జరిగిన భారీ మార్పుల తర్వాత కూడా వ్యక్తిగత జ్ఞాపకాలు మిగిలే ఉన్నాయి.